ప్రభువా, నాతో మాట్లాడు, నన్ను కరుణించు. నేను ఏమి చేసి నిన్ను దుఃఖపరిచానో పోయిన వారమంతా, అయ్యా నాతో మాట్లాడు. Please speak unto me, O Lord, and reveal the wretchedness of my heart. నా హృదయములోని దౌర్భాగ్యతను నాకు చూపించు, పశ్చాత్తాపము నాలో పుట్టించు, మారు మనస్సు నాలో పుట్టించు. నీ సన్నిధిలో ఏడవాలని ఉంది. దావీదు 51వ కీర్తనే రాశాడు. అయ్యా, నేను పాపము చేసి తిని, నీ కృప చొప్పున నన్ను కరుణించు. పాపములో నేను పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమును ధరించింది. అయ్యా నన్ను క్షమించు, నీ వాత్సల్య బాహుళ్యము చేత నా అతిక్రమములు తుడిచివేయి. ఎంత ఆనెస్ట్గా, ఎంత యథార్థంగా దావీదు ప్రార్థించాడో అలాగ నువ్వు ప్రార్థించాలి. అప్పుడే నువ్వు సీయోన్లో ఉండగలుగుతావు. బలిపీఠమును ఆశ్రయిస్తే చాలదు, దేవుని వల్ల బలము నొందితే చాలదు, పరిశుద్ధాత్మ వరాలు పొందినా చాలదు. యథార్థత నీకు ఉండాలి. నువ్వు నమ్మిన రక్షకుడు యథార్థవంతుడు, నీవు కూడా యథార్థంగా ఉండాలి. అప్పుడే మనం సీయోను కొండ మీద 144,000 మందిలో కనబడతాం.